Welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన 5వ భాగాన్ని వినేద్దాం. తార రూమ్లోకి వచ్చి, అయ్యో అలా ఎలా చేశాను, శ్రీ వచ్చిన తర్వాత నేను కావాలనే చేశానని అంటాడేమో, ఇప్పుడు ఏం చేయాలి, తనకి నా మొహం ఎలా చూపించాలి అని ఓ తెగ ఫీల్ అయిపోతుంది తార. ఇక్కడ మన శ్రీబాబు ఏం చేస్తున్నాడో చూద్దాం రండి. శ్రీ గార్డెన్లో కూర్చొని నేను ముద్దు కావాలని పెట్టానని అనుకుంటుందేమో, ఇప్పుడు తనని ఎలా ఫేస్ చేయాలి, అయినా నేను కావాలని పెట్టలేదుగా, అదేదో అలా జరిగిపోయింది, నేను కాస్త సీరియస్గా మెయింటైన్ చేస్తే నా జోలికి రాదు, ఇదే బెటర్. కాసేపటికి రంగమ్మ వచ్చి భోజనానికి పిలిచింది. వసు జానకమ్మ గారికి భోజనం పెట్టేసి వచ్చింది. అందరూ కూర్చున్నారు టేబుల్ దగ్గర. లావణ్య శ్రీ పక్కన కూర్చుంది. తార లావణ్య పక్కన కూర్చుంది. వసు అందరికీ వడ్డిస్తుంది. తార, అత్తయ్య మీరు కూడా కూర్చోండి, తర్వాత మీరు ఒక్కరే అయిపోతారు, మామయ్య గారు కూడా లేరు కదా. అవునుమా కూర్చో, మనమే వడ్డించుకుందాం, ఇక్కడికి రా, నా పక్కన కూర్చో అని అంటాడు శ్రీ. వసుంధర కూడా సరే అని లావణ్య నువ్వు అటు కూర్చో అంటుంది. బావకి అటుపక్క చైరుందిగా అత్త, అటు కూర్చో అంటుంది లావణ్య. తారా నువ్వు వెళ్ళి అటు కూర్చో, నీ భర్త పక్కన నువ్వు కూర్చోవాలి, ఎవరు పడితే వాళ్ళు కాదు, అర్థమైందా అని వసుంధర సీరియస్గా లావణ్యాన్ని చూసి, ఇప్పుడు నీకు అర్థమైంది అనుకుంటా, ఎవరు ఎక్కడ కూర్చోవాలో. తారా సైలెంట్గా వెళ్ళి శ్రీ పక్కన కూర్చుంది. హా అత్తయ్య అని చైర్లో నుండి లేచి తారా ఇంతకు ముందు కూర్చున్న చైర్లోకి వెళ్ళి కూర్చుంది లావణ్య. ఇప్పుడు శ్రీకి చెరో వైపున వసు తారా కూర్చున్నారు. లావణ్య వసు పక్కన కూర్చుంది. శ్రీ మనసులో, ఇదేంటి అమ్మ తార ఇద్దరూ బాగానే మాట్లాడుకుంటున్నారు, మరి లావణ్య అలా చెప్పిందేంటి, లావణ్య అబద్ధం చెప్పిందా, అయినా లావణ్యకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి అని తినకుండా ప్లేట్లో అన్నంని అలా కలుపుతూ ఉన్నాడు. తార ఏమో ఇప్పుడు నేను రూమ్లోకి ఎలా వెళ్ళాలి, తను నన్ను అలా ఎందుకు చేశావని అడిగితే ఏం చెప్పాలి అని ఆలోచిస్తుంది. లావణ్య శ్రీని తారని మార్చి మార్చి చూస్తుంది. కాసేపటికి ఏదో వడ్డిద్దామనికి వసుంధర తారని శ్రీని చూసింది. ఏంటి ఏమైంది ఇద్దరికి, హా ఏంటి తార ఏదో ఆలోచిస్తున్నాయి, తినకుండా ఏంటి విషయం అని అడుగుతుంది. ఏం లేదత్తయ్య, కాస్త టైర్డ్గా ఉంది, ఇంకేమీ లేదు అంటుంది తార. అంతేనా, మరి నువ్వేంటి శ్రీ అన్నీ అలా కలుపుతున్నావే కానీ ఇంకా తినకుండా నీకేమైంది అని అడుగుతుంది వసుంధర. ఏం లేదమ్మా, కాలేజీలో చిన్న ప్రాబ్లం, దాని గురించి ఆలోచిస్తున్నాను. ఏమున్నా కూడా ముందు భోంచేసి తర్వాత తీరుబాటుగా ఆలోచించుకోండి. లావణ్య మనసులో, నాకు తెలియని ప్రాబ్లమ్స్ బావకి ఏమున్నాయి, నాకు తెలిసి బావే అందరికీ ప్రాబ్లం. ఈవినింగ్ జరిగిన మ్యాటర్ ప్రభావం వల్ల ఉందిలే, అయినా నాకెందుకు, నోరు మూసుకొని తినడం మంచిది అని సైలెంట్గా తినేసి తన రూమ్లోకి వెళ్ళింది లావణ్య. తారా శ్రీ కూడా భోంచేసి శ్రీ రూమ్కి వెళ్ళాడు. తారా వసుకి హెల్ప్ చేయబోతే, వద్దు నువ్వు వెళ్ళి పడుకో, టైట్గా ఉందన్నావు కదా, అదీ కాక నువ్వు మార్నింగ్ కాలేజీకి వెళ్ళాలి కదా, నేను చూసుకుంటాను ఇక్కడంతా అని తారని బలవంతంగా పంపింది.
తార రూమ్కి వచ్చేటప్పటికే శ్రీ పడుకొని ఉన్నాడు. ఈయనేంటి ఇప్పుడే కదా రూమ్కి వచ్చాడు, అప్పుడే పడుకున్నాడా? అయినా ఇది కూడా ఒకందుకు మంచిదేలే, నేను ప్రశాంతంగా పడుకోవచ్చు, లేకుంటే ఏదో ఒకటి నసపెట్టి చంపుతాడు అని పడుకుంది. తార పడుకోగానే అప్పటి వరకు నిద్ర నటిస్తున్న శ్రీ అమ్మయ్య ఇది కూడా పడుకుంది, ఇక నేను పడుకోవచ్చు అని నిద్రపోయాడు. ఉదయాన్నే తార ఫ్రెష్ అయి శ్రీ కోసం కాఫీ తీసుకుని వచ్చింది. శ్రీని ఎలా లేపాలా అని ఆలోచిస్తూ శ్రీ శ్రీ అని పిలిచింది. కానీ శ్రీబాబు మంచి నిద్రలో ఉండి ఎంత పిలిచినా పలకలేదు. ఇక లాభం లేదని చిన్నగా భుజం మీద తట్టింది. ఏమైంది దీనికి, ఎంత పిలిచినా పలకడం లేదు అని కొంచెం ముందుకు వంగి చూస్తుంది. శ్రీ వెంటనే తారని పట్టుకుని లిప్ లాక్ చేశాడు. తార వదలమని శ్రీని కొడుతుంది. కానీ శ్రీ వదలకుండా తార నడుం మీద చెయ్యి వేశాడు. అంతే, అప్పటి వరకు శ్రీని వదలమన్న తార వశం తప్పి శ్రీకి సహకరించడం మొదలుపెట్టింది. కొంతసేపటికి తారకి ఊపిరి తీసుకోవడం కష్టమైంది. శ్రీ తారని వదిలి నడుముని గట్టిగా పట్టుకుని, అసలు ఇన్ని రోజులు ఎలా ఉన్నానో ఇంత అందాన్ని పక్కన పెట్టుకుని, ఇక నా వల్ల కాదు అని మళ్ళీ లిప్ లాక్ చేయబోతుంటే తార అబ్బా వదిలేండి, కాలేజీకి లేట్ అవుతుంది అని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తుండగా దబ్బున కింద పడ్డారు. అయ్యో బాబోయ్ నా నడుం విరిగింది అని చూస్తే అక్కడ తార లేదు. ఇదేంటి ఇలా ఎలా పడ్డాను అంటే ఇదంతా కలనా, అయినా నాకేంటి ఇలాంటి కల వచ్చింది అని అలానే కింద కూర్చుని ఆలోచిస్తున్నాడు. ఆ శబ్దానికి బాత్రూంలో స్నానం చేస్తున్న తార ఏమైందో అర్థం కాక బయటికి వచ్చి చూసింది. బెడ్ మీద శ్రీ లేడు. ఈయన ఎక్కడ లేడే, ఎక్కడికి వెళ్ళాడబ్బా అని చుట్టూ చూసింది. మరి ఎవరూ అంతలా అరిచారు అని బెడ్కి ఇటువైపు వచ్చింది. అక్కడ శ్రీ అలానే పడుకుని ఉన్నాడు. ఇదేంటి ఈయన బెడ్ మీద కదా ఉండవలసింది, మరేంటి కింద ఉన్నారు అని శ్రీ దగ్గరగా వచ్చి పిలిచింది. శ్రీ కళ్ళు తెరిచి తారని అలానే చూస్తుండిపోయాడు. ఏంటి ఇంత అందంగా ఉంది కలలో లాగే, అమ్మో దీనికి నే కన్న కల గురించి చెప్తే నన్ను చంపేస్తుంది. హలో ఏమైంది ఇలా కింద పడుకొని చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అని ఎనీథింగ్ సీరియస్ అని అడిగింది తార. శ్రీ ఎటో చూస్తూ నథింగ్ నథింగ్ సీరియస్ అని లేచి ఫాస్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళాడు. ఏంటో ఈయన నాకేమీ అర్థం కాలేదు అనుకుంటూ కాలేజీకి రెడీ అవుతుంది తార. శ్రీ ఫ్రెష్ అయ్యి వచ్చి రెడీ అవుతున్న తారని చూస్తున్నాడు. White churidar with collar neck, చెవులకి ముత్యాల కమ్మలు, చేతికి వైట్ స్టోన్ గాజులు, ఇంకొక చేతికి వాచ్, చూడడానికి దివి నుండి దిగి వచ్చిన దేవకన్యలా మెరిసిపోతుంది. ఇదేంటి ఇలా మతిపోగొడుతుంది, అమ్మో కాసేపు ఇలాగే ఉంటే టెంప్ట్ అయ్యేలా ఉన్నాను ఉఫ్ అని. ఏంటి ఇంకా ఎంతసేపు, నువ్వే గంటలు గంటలు రెడీ అయితే నేనెప్పుడు రెడీ అవ్వాలి? అయిపోయింది శ్రీ అని వెనక్కి తిరగగానే అక్కడ కాస్త వాటర్ తన హెయిర్ నుండి పడి ఉంది. అలా తిరగడంలో వాటర్ మీద కాలు పడి స్లిప్ అయి పడుతుంటే పడకుండా శ్రీ వెంటనే తార చేతిని పట్టుకుని తన వైపుకి లాగాడు. తార ఫోర్స్గా శ్రీ గుండెల మీద పడేటప్పటికీ శ్రీ బ్యాలెన్స్ చేసుకోలేక తార నడుము మీద చెయ్యి వేశాడు. కానీ పట్టు తప్పి ఇద్దరు కింద పడ్డారు. ఒకరి కళ్ళలోకి ఒకరు అలా చూసుకుంటూ ఎంతసేపు ఉన్నారో తెలీదు. శ్రీ చిన్నగా తార నడుముని ఫ్రెష్ చేశాడు. తారకి ఎక్కడో వీణ మీటినట్లు అయ్యింది.
శ్రీ తన లిప్స్తో తార లిప్స్తో జత కలపడానికి తన ఫేస్కి దగ్గరగా వస్తుండగా తార కళ్ళు మూసుకుంది. ఇంకా ఒక్క క్షణం ఉంటే లిప్ లాక్ చేసేవాడే. కానీ డోర్ దడేల్మని ఓపెన్ అయింది. వెంటనే ఇద్దరూ స్పృహలోకి వచ్చారు. లావణ్య, తారా తారా అత్త పిలుస్తుంది అని వాళ్ళిద్దరిని అలా చూసి I'm sorry అంది. శ్రీ కోపంగా రూమ్లోకి వచ్చేటప్పుడు డోర్ నాక్ చేయాలని తెలీదా అని కోపంగా అన్నాడు. సారీ తారా, అత్త రమ్మంటుంది అంటుంది లావణ్య. తారకి ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తుంది. మేడం కాస్త పైకి లేస్తారా, బాగా కంఫర్ట్గా ఉందా, అలానే ఉన్నారు? తార పైకి లేవడానికి చూసింది. కానీ తన హెయిర్ శ్రీ షర్ట్ బటన్లో చిక్కుకుంది. తార ఔచ్ అని హెయిర్ పట్టుకుంది. హే జాగ్రత్త నేను తీస్తాను అని చిన్నగా తీశాడు శ్రీ. తార ఫాస్ట్ ఫాస్ట్గా కిందికి వెళ్ళిపోయింది. శ్రీ అలానే కళ్ళు మూసుకుని పడుకుని ఉన్నాడు. తన పెదవులు చిన్నటి చిన్నటి దరహాసంతో విచ్చుకున్నాయి. ఏమైనదో అంటూ శ్రీ ఒక సాంగ్ వేసుకున్నాడు. బాబుకి ఏదో అవుతుంది మరి. శ్రీ శ్రీ ఏం చేస్తున్నావురా లోపల, కాలేజీకి టైం అయిందిరా, టిఫిన్ తిందువురా అని డోర్ గట్టిగా కొట్టింది వసుంధర. శ్రీ ఉలిక్కిపడి, ఛ ఏమైంది నాకు, అమ్మో ఇదేదో మాయ చేస్తుంది, దీనితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. హా వస్తున్నానమ్మా అని డోర్ ఓపెన్ చేశాడు. ఏం చేస్తున్నావురా, ఎంతసేపు డోర్ కొట్టాలి? వాష్రూమ్లో ఉన్నానమ్మా. సరేరా త్వరగా, వాళ్ళిద్దరూ టిఫిన్ చేయకుండా నీకోసం వెయిట్ చేస్తున్నారు. శ్రీ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. వసు ముగ్గురికి టిఫిన్ పెట్టింది. ముగ్గురు తినేసి తార స్కూటీ మీద, శ్రీ తన కారులో, లావణ్య తన కారులో కాలేజీకి వెళ్ళారు. శ్రీ లావణ్య వాళ్ళ బ్యాచ్ దగ్గరికి వెళ్ళారు. తార తన కోసం వెయిట్ చేస్తున్న గీత, అనన్య, వంశీల దగ్గరికి వెళ్ళింది. తార హాయ్ అని పలకరించింది. ఎలా ఉన్నావు తార అని గీత అడిగింది. బాగున్నాను, మీరెలా ఉన్నారు? ఏంటే తార అలా చిక్కిపోయావు, ఏం మా బావగారు పట్టించుకోవడం లేదా అని అడిగింది అనన్య. ఏయ్ నిన్ను అని అనన్యని కొట్టడానికి వెళ్ళింది తార. అనన్య చిక్కకుండా పరిగెడుతుంది. తార ఎలా అయినా పట్టుకోవాలని చూస్తుంది. అప్పుడే కాలేజీకి వచ్చిన గౌతమ్ తన బ్యాచ్ దగ్గరికి వెళ్లకుండా తార దగ్గరికి వచ్చి హాయ్ తార, ఎలా ఉన్నావు అని పలకరించాడు. ఫైన్ గౌతమ్, నువ్వేంటి మళ్ళీ కనిపించలేదు? కాస్త బిజీగా ఉన్నాను. ఓకే గాయ్స్ మళ్ళీ కలుస్తాను అని శ్రీ వాళ్ళ దగ్గరికి వచ్చాడు Gautam. Hi Sri, I miss యూడా అని శ్రీని గట్టిగా కౌగులించుకొని చీక్పై ముద్దు పెట్టుకుంది ప్రియా. శ్రీ కూడా ప్రియాని కౌగులించుకొని I to darling అన్నాడు. తార శ్రీ వైపు కోపంగా చూసింది. అప్పుడే తార వైపు చూసిన శ్రీ, ఇదేంటి నన్ను అలా చూస్తుంది, ఇప్పుడు నేనేం చేశాను దీన్ని అని తారనే చూస్తున్నాడు. What baby, తననెందుకు అలా చూస్తున్నావు, అది మన ఎనిమి కదా, అయినా అలాంటి చీప్ వాళ్ళతో మనకేంటి, let's go అంటుంది ప్రియా. ఆహా let's go అంటాడు శ్రీ కూడా. గౌతమ్ లావణ్య ఒకరినొకరు చూసుకుని, అబ్బో ఈ మేడం గారికి తెలియదు ఈ సారు ఆ చీప్ అనే మేడం గారినే చేసుకున్నారని అని కళ్ళతోనే మాట్లాడుకుంటున్నారు. రేయ్ ఇద్దరూ నోరు మూసుకొని పదండి, చేసిన వెధవ నాటకాలు చాలు అంటాడు Sri. What happen dear, what నాటకాలు అని ప్రియా అడుగుతుంది.
నథింగ్, let's move darling అని అంటాడు శ్రీ కూడా. పదండి, క్లాస్కి టైం అయింది అని తార అందరూ రెండు బ్యాచ్లు క్లాస్కి వెళ్ళారు. ఆ రోజు క్లాసులతో అందరూ బిజీ అయ్యారు. అందరూ క్లాస్లో ఉండగా ప్రిన్సిపల్ వస్తున్నారని అటెండర్ వచ్చి చెప్పాడు. ఎక్కడి వాళ్ళు అక్కడ సైలెంట్ అయిపోయారు. ప్రిన్సిపల్ వచ్చి ఇంకో 1 వీక్లో మీకు ఫేర్వెల్ పార్టీ ఉంది, ప్రోగ్రామ్స్ అన్నీ మీ జూనియర్స్కి ఇచ్చాం, అరేంజ్మెంట్స్ కూడా మీ జూనియర్స్కే ఇచ్చాం. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే ప్రోగ్రామ్ ఇవ్వవచ్చు. నెక్స్ట్ ఇమీడియట్గా మీకు మెడికల్ క్యాంప్ ఉంటుంది. ఒక్కో బ్యాచ్కి 10 మెంబర్స్ అండ్ ముగ్గురు సీనియర్ డాక్టర్స్ ఉంటారు. రేపు ఆ లిస్ట్ నోటీస్ బోర్డులో పెడతారు. క్యాంపులో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా మన కాలేజీకి చెడ్డ పేరు. సో అందరూ అప్రమత్తంగా ఉండాలని అనుకుంటాను. సార్, ఒకవేళ బ్యాచ్ చేంజ్ అవ్వాలని అనుకుంటే అని శ్రీ అడుగుతాడు. బ్యాచ్ చేంజ్ అనేది మోస్ట్లీ ఉండదు, కానీ అమ్మాయిలకి మాత్రం అవకాశం ఉంది. అండ్ వన్ మోర్ థింగ్, మీ ఇంటర్న్షిప్ కూడా కంప్లీట్ చేసేయాలి. నెక్స్ట్ ఇంకా ఫైనల్ ఎగ్జామ్స్, సో ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. And I wish you all the best for your bright future. Sri, ఒకసారి నా క్యాబిన్కి రా అని చెప్పి వెళ్ళిపోయాడు ప్రిన్సిపల్. ప్రిన్సిపల్ క్యాబిన్లోకి వెళ్ళాడు శ్రీ. సార్ రమ్మన్నారు. హా Sri, come come, how is your father అని ప్రిన్సిపల్ అడుగుతాడు. Good sir. Guest invitation నువ్వే చూసుకోవాలి అండ్ మీ డాడ్ కూడా వన్ ఆఫ్ the guest. మీ డాడ్ని ఇన్వైట్ చేయడానికి మన సితారా అండ్ ఫ్రెండ్స్ని పంపిద్దాం. Is he in home town అని ప్రిన్సిపల్ సార్ గారు అడుగుతారు. నో సార్, ఢిల్లీలో మీటింగ్ ఉంటే వెళ్ళారు. ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కదా సార్, మోస్ట్లీ ఇంకో 3-4 డేస్లో రావచ్చు. నేను ఈలోపు ఒకసారి కాల్ చేసి కనుక్కుంటాను సార్ అంటాడు శ్రీ. జాగ్రత్త, గెస్ట్ విషయంలో వాళ్ళకి కావలసినవన్నీ నువ్వే చూసుకోవాలి. నీకు సపోర్ట్గా ఎవరు కావాలో వాళ్ళని తీసుకో అంటాడు ప్రిన్సిపల్. ఓకే సార్ అని క్లాస్కి వచ్చాడు Sri. Why did principal call you, anything serious అని ప్రియా అడుగుతుంది. అదేం లేదు, పదండి క్యాంటీన్కి వెళ్దాం. తారా మీరు కూడా క్యాంటీన్కి వస్తే మీతో కూడా డిస్కషన్ చేయాల్సి ఉంది అంటాడు శ్రీ. అందరూ క్యాంటీన్కి వెళ్ళారు. 3 టేబుల్స్ జాయిన్ చేసి తారా బ్యాచ్ అంతా ఒక దగ్గర, శ్రీ బ్యాచ్ అంతా ఒక దగ్గర కూర్చున్నారు. ఎవరెవరు ఏ గెస్ట్ని పిలవాలి అని ప్లాన్ అంతా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మనం ఏదైనా ప్రోగ్రామ్ చేయాలంటే కూడా ఇప్పుడే ప్లాన్ చేద్దాం, మీ ప్లాన్స్ ఏంటో చెప్పండి అని అడుగుతాడు శ్రీ. నేను డ్యాన్స్ చేస్తాను, I want my partner is Sri, what do you say Sri అని అడుగుతుంది ప్రియా. అలా కాదు ప్రియా, స్లిప్స్ మీద నేమ్స్ అండ్ నెంబర్స్ రాద్దాం. ఎవరికైతే ఒకే నెంబర్ వస్తుందో వాళ్ళు పార్ట్నర్స్, ఏమంటారు అని యోగేష్ అంటాడు. Yeah, this is idea is good అంటాడు గౌతమ్. శ్రీ, యోగేష్, గౌతమ్, ప్రియా, లావణ్య వీళ్ళంతా ఒక బ్యాచ్. సితార, గీత, అనన్య, వంశీ, కిరణ్ వీళ్ళు ఒక బ్యాచ్. మొదట్లో అన్ని క్యారెక్టర్స్ అవసరం లేదు కాబట్టి ఇంట్రడ్యూస్ చేయలేదు.
తార, ఒక పని చేద్దాం, ఈరోజు ఆలోచించి రేపు డిస్కషన్ చేద్దాం, ఎవరెవరు ఏం చేయాలో ఏమంటారు అంటుంది తార. ఇది బెటర్ అంటాడు శ్రీ. సరే అయితే రేపు కలుద్దాం, గీత మనం వెళ్దామా అని తార అంటుంది. గీత కూడా సరే వెళ్దాం అని అక్కడి నుంచి వెళ్తున్న తార వాళ్ళని చూస్తున్నాడు. వాళ్ళందరూ చెట్టు దగ్గర ఆగడం చూసి, హే గైస్ నేను ఇప్పుడే వస్తాను అని వాళ్ళ వెనకే వెళ్ళాడు శ్రీ. తార వాళ్ళు అక్కడి నుండి వచ్చి ఒక చెట్టు దగ్గర ఆగారు. శ్రీ వాళ్ళకి కనపడకుండా చెట్టు వెనక్కి వెళ్ళి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వినసాగాడు. ఇప్పుడు చెప్పు తార అని వంశీ అడుగుతాడు. వంశీ, నీకు డైరెక్షన్ చేయడం ఇష్టం కదా, వీడియో షూట్ చేద్దాం, ఎప్పుడూ డ్యాన్సులు స్కిట్లు రొటీన్ రా, ఏమంటావు అంటుంది తార. నైస్ ఐడియా తార, ఇంతవరకు ఎవరూ ఇలాంటిది చేయలేదు, రే వంశీ చాలా బాగుంటుందిరా చేద్దాం అంటాడు కిరణ్. సరేరా అలాగే చేద్దాం, అందరూ ఆలోచించండి ఎలా చేస్తే బాగుంటుందో, నేను కూడా స్క్రిప్ట్ రెడీ చేస్తాను, రేపు వచ్చాక డిస్కషన్ చేద్దాం ఓకేనా అంటాడు వంశీ. డన్ రా. ఏ గీత, అనన్య మీరేం మాట్లాడడం లేదు అని తార అడుగుతుంది. నాకు ఓకే అని గీత అంటుంది. అనన్య కూడా నాకు కూడా ఓకే, బట్ డ్యాన్స్ కూడా చేయాలని ఉంది అంటుంది. సరే కానీ మనం అనుకున్న వాళ్ళు పార్ట్నర్గా వస్తే ఓకే, రాకపోతేనే ప్రాబ్లం, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని అనన్య అంటుంది. వంశీ, కిరణ్ ఏంటి ఆ ప్లాన్? ఎవరు ఎవరితో డ్యాన్స్ చేయాలా అనేది ముందుగా డిస్కషన్ చేసుకుని నేమ్ నెంబర్ రాసుకుంటే సరిపోతుంది కదా అని అనన్య అంటుంది. నిజమే, కానీ వాళ్ళు ఒప్పుకోవాలిగా, శ్రీ ఏమంటాడో మరి అని తార అంటుంది. నువ్వు అడిగితే కాదనడులే అని అనన్య అనగానే, అవును మరి అన్నీ నేను చెప్పినట్టే వింటాడు కదా అంది వెటకారంగా తార. హే అనన్య, నీకు అన్నీ తెలుసు కదా, మళ్ళీ అలా ఎలా మాట్లాడతావు, అది ఫీల్ అవుతుందేమో ఏమో అని అంది చిన్నగా గీత. ఏంటే మీ ఇద్దరి డిస్కషన్స్ చెబితే మేము కూడా విని తరిస్తాం కదా అని తార అంటుంటే, అబ్బా ఏం లేదులేవే తార, అదేదో వాగుతూ ఉంటుందిలే, ప్లీజే నా బంగారం కదూ, ఒక్కసారి నా కోసం శ్రీని అడగవే అని అనన్య అంటుంది. చూద్దాంలే, ఒప్పుకోకపోతే నాకు తెలీదు, అయినా నీ పార్ట్నర్గా ఎవరిని సెలెక్ట్ చేసుకున్నావు చెప్పు చెప్పు అంటుంది తార. ఇంకా ఏమీ అనుకోలేదు తార, ముందు నువ్వు అడుగు, ఈ లోపల నేను ఆలోచించి చెబుతా అంటుంది Ananya. I will try my level best. సరే పదండి, రేపటి నుండి ఎలాగో బిజీ కదా, ఇవాళకి వెళ్దాం అని తార అంటుంది. ఓకే అని అందరూ ఇంటికి బయలుదేరారు. శ్రీ మనసులో ఇదన్నమాట వీళ్ళ ప్లాన్, మేడం గారు ఏం మాట్లాడతారో చూద్దాం, ఇక్కడ శ్రీ అంత ఈజీగా ఒప్పుకోడు ఏది అని అనుకుంటాడు మనసులో. వసుంధర, వచ్చేసావా, వీలేరి అని తారని అడుగుతుంది. హా అత్తయ్య, కాలేజీలో పెద్ద వర్క్ ఏమీ లేదు, రేపటి నుండి బిజీ, వాళ్ళు వస్తుంటారు అత్తయ్య అని తార అంటుంది. సరే ఫ్రెష్ అయ్యిరా అని రూమ్కి వెళ్ళింది తార. తార ఫ్రెష్ అయి కిందికి వచ్చింది. శ్రీ లావణ్య కూడా వచ్చేసారు. ఫ్రెష్ అయి వస్తామని వెళ్ళారు. రంగమ్మ టీ తీసుకుని వచ్చి వసుంధర జానకమ్మ తారకి ఇచ్చింది. రంగమ్మ నాకు కూడా టీ తీసుకురా అని శ్రీ అడుగుతాడు. రంగమ్మ నేను కూడా ఉన్నాను అని లావణ్య అంటుంది. రంగమ్మ టీ తెస్తే తీసుకొని తాగుతున్నారు ఇద్దరు. అందరూ టీవీ చూస్తూ సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు.
వసుంధర రఘు ఎప్పుడొస్తాడు అని జానకమ్మ గారు అడిగారు. 2 రోజుల్లో వస్తానని ఫోన్ చేశారు అత్తయ్య. శ్రీ కూడా నేనే డాడీకి ఫోన్ చేద్దాం అనుకుంటున్నానమ్మా, 1 వీక్లో కాలేజీలో మా ఫేర్వెల్ డే పార్టీ ఉంది, డాడీని కూడా గెస్ట్గా ఇన్వైట్ చేయాలని మా ప్రిన్సిపల్ సార్ చెప్పారు. ప్రతి సంవత్సరం ఇన్వైట్ చేస్తున్నారుగా, ఈ సంవత్సరం కొత్త ఏమీ కాదుగా, ఎలాగో వస్తారుగా ఇంకో 2 డేస్లో అంటుంది వసుంధర. అమ్మమ్మ అత్తయ్య మీరు కూడా రావాలి ప్రోగ్రామ్కి అని తార చెప్తుంది. అలాగేలేమ్మా మనవరాల, ప్రోగ్రామ్కి నేను రాకపోతే ఎలా, నేను వసుంధర వస్తాంలే. ఇంతకీ ఏం ప్రోగ్రామ్ ప్లాన్ చేశారు? ఇంకా ఏం అనుకోలేదు అమ్మమ్మ, రేపు డిసైడ్ చేస్తాం. తారకి ఫోన్ వస్తుంది. చూస్తే అనన్య చేస్తుంది. ఒక్క నిమిషం అమ్మమ్మ అని పక్కకి వచ్చి హలో అంది. హలో తారా, నేను చెప్పిన పని చేశావా అని అనన్య అడుగుతుంది. ఏం చెప్పావు, ఏం పని? అదేంటి అలా అంటావు, శ్రీని అడగమన్నాను కదా. ఇప్పుడే కదా వచ్చింది, నైట్ అడుగుతానులేవే. సరే మర్చిపోవద్దు అంటుంది అనన్య. అబ్బా మర్చిపోన్లేవే, నసపెట్టగా రేపు కాలేజీలో నీకు ఏ విషయం చెబుతాగా, ఇంక ప్రశాంతంగా ఉండు, బాయ్. అనన్య కూడా బాయ్ అని ఫోన్ పెట్టేసింది. తార ఫోన్ పెట్టేసి వసుతో కిచెన్లోకి వెళ్ళి నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నారు. డిన్నర్ రెడీ అయ్యాక తార అన్ని టేబుల్ మీద సర్దింది. లావణ్య, తారని చూసి నేర్చుకో ఆడపిల్ల ఎలా ఉండాలో. రేపు నువ్వు ఒకింటికి వెళ్ళవలసిన దానివి, అన్ని పనులు నేర్చుకుంటే కదా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది అని జానకమ్మ గారు అంటారు. మా డాడీ అన్ని పనులకి సర్వెంట్స్ని పెడతారు, లేదంటే వచ్చిన వాడు చేస్తాడు, నాకేం కర్మ అలా పనులు చేయడానికి అని లావణ్య అంటుంది. మన ఇంట్లో మన పనులు చేసుకోవడాన్ని కర్మ అలా అంటావేంటే, తప్పు కదూ. వసు చూడు, పని వాళ్ళు ఉన్నా కూడా వంట తానే చేస్తుంది, అత్తకి ఇంట్రెస్ట్ కాబట్టి చేస్తుంది అని అంటుంది లావణ్య. నిజమే లావణ్య, నాకు వంట చేయడం ఇంట్రెస్టే, అలాగే మీ అందరికీ నా చేతులతో వండి పెడితే నాకు తృప్తి అని వసుంధర గారంటారు. నేను కూడా పనివాళ్ళు ఎంతమంది ఉన్నా వంట మాత్రం నేనే చేసేదాన్ని, ఆడపిల్లలకి అన్నీ వచ్చి ఉండాలి, నేర్చుకోవడంలో తప్పులేదుగా అని జానకమ్మ గారంటారు. అవునమ్మమ్మ, నేను కూడా అమ్మ దగ్గర నేర్చుకున్నాను, అమ్మ వద్దన్నా అప్పుడప్పుడు నేనే చేసేదాన్ని, నాన్న నేను చేస్తే చాలా ఇష్టంగా తింటారు అని తార అంటుంది. మీ వంట వార్పు ప్రోగ్రాం అయితే వెళ్ళి తిందామా, ఆకలవుతుంది అని శ్రీ అనగానే, అవునవును నాకు చాలా ఆకలిగా ఉంది, thanks అన్నట్టు శ్రీ వైపు చూసింది. మ్యాటర్ డైవర్ట్ చేసినందుకు లావణ్య. It's okay అన్నట్టు కళ్ళు ఆర్పాడు. అందరూ కూర్చొని డిన్నర్ కంప్లీట్ చేశారు. తారా కిచెన్లో అన్నీ సర్దేసి రూమ్కి వచ్చేటప్పటికి శ్రీ సోఫాలో కూర్చొని ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. వర్క్ అయిపోయాక మాట్లాడదామని చూస్తుంది, కానీ శ్రీ ఏమీ పట్టనట్టు తన పని చేసుకుంటున్నాడు. ఇక లాభం లేదని తను ఉన్నట్టు గొంతు సవరించింది. శ్రీ తల ఎత్తి తన వైపు చూసి మళ్ళీ వర్క్ చేసుకుంటున్నాడు. తారా శ్రీ అని పిలిచింది. తల ఎత్తకుండానే ఏంటి అని అడిగాడు శ్రీ. మీతో మాట్లాడాలి, అర్జెంట్ కాకపోతే మీరు కొంచెం ఆ వర్క్ ఆపితే చెబుతాను.
నువ్వు మాట్లాడేది నాకు వినిపిస్తుంది, దానికోసం నా వర్క్ ఆపవలసిన అవసరం లేదు. ప్లీజ్ శ్రీ, ఒక 5 minutes. సరే త్వరగా చెప్పు. అది అది ఏ సరిగ్గా చెప్పు, నీ సొల్లు వినడానికి నేను ఇక్కడ ఖాళీగా లేను. అది డ్యాన్స్ సెలక్షన్స్లో ఎలా చేస్తున్నారు? ఇది అడగడానికి అని లుక్ ఇచ్చాడు. మార్నింగ్ మాట్లాడుకున్నాంగా ఎలా చేయాలో, ఇంకేంటి? ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు చేస్తే బాగుంటుందని అని తార అంటుంది. నువ్వు నాకు చెబుతావా నేను ఎలా చేయాలో? అలా కాదు, అమ్మాయిలకి ప్రాబ్లం లేకుండా ఉంటుందని. అబ్బాయిలం మేం భయపడాలి మిమ్మల్ని చూసి, మీకెందుకు భయం? తార ఏమీ మాట్లాడదు, సైలెంట్గా ఉంది. మిమ్మల్ని మేమేం కొరుక్కు తినంలే, భయపడద్దు. ప్లీజ్ శ్రీ, ఇదొక్కటే చేయండి, మిమ్మల్ని ఇంకేమీ అడగను అంటుంది తార. ఆలోచిస్తా, కానీ రేపు మార్నింగ్ కాలేజీలో చెబుతా ఏ విషయం. Good night. తను ఇంకేమీ మాట్లాడని అర్థమై గుడ్ నైట్ అని పడుకుంది తార కూడా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.